మన హిందూ దేశంలో ఇప్పటికీ క్రీస్తు శకమని మనం వాడాల్సి వచ్చిన పరిస్థితి ఎందుకు? ఈ క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు పుట్టక ముందు బీసీ, క్రీస్తు శకమంటే క్రీస్తు పుట్టిన తర్వాత ఏడి. క్రీస్తు జననం ఒకటో శతాబ్దంలో జన్మించాడు. మనం ఎంతో అభివృద్ధి చెందినాం, మనకు ఎంతోమంది మహాపండితులు ఉన్నారు. అయినా కూడా ఎవరో పాశ్చాత్య దేశం నుండి ఎవరో వాడటం వలన మనం వాడాల్సి వచ్చిన పరిస్థితి ఎందుకు? క్రీస్తు పుట్టి క్రీస్తు శకములో ఇప్పటికీ అతని వయస్సు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాలు. క్రీస్తు పూర్వం ఎవరున్నారు? ఈ విశ్వం, ఈ భూమి, ఈ ప్రాణుల పుట్టుక ఎప్పటి నుండి పుట్టిందో ఎవరికీ సరైన సమాధానం ఇప్పటికీ దొరకలేదు. శతాబ్దం అంటే వంద సంవత్సరాలు. మనం ఇరవై ఒకటో శతాబ్దంలో జీవిస్తున్నాము. రెండు వేల ఒకటి నుండి రెండు వేల వంద వరకు ఇరవై ఒక శతాబ్దం అంటారు. మనది హిందూ దేశం. ఎందుకు మరి ఈ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని వాడాల్సి వచ్చింది? ప్రపంచంలో అనేక ప్రాంతాలు, దేశాలు బ్రిటిష్ వారి ఆక్రమణలో ఉన్నాయి కాబట్టి తాము స్వీకరించిన క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనే కాలాన్నే బలవంతంగా మన మీద రుద్దారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఇంకా మనం ఎందుకు వాడాలి? ఎందుకు ఈ క్రీస్తు శకాన్నే మనము పరిగణలోకి తీసుకోవాలి అనే ఆలోచన చాలామందికి వచ్చింది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. మన హిందువులకు విక్రమాదిత్య శకం, శాలివాహన శకం, కల్కి శకం అని ఎన్నో ఉన్నాయి. మరి ఎందుకు దీన్ని పరిగణనలోకి తీసుకోవటం లేదు? కారణం ఏమిటి? దీనివైపు ఎవరు శ్రద్ధ చూపకపోవటమా, లేక మరేమైనా ఇతర కారణాలు ఉన్నాయా? ఎవరికీ తెలియటం లేదు. మనం వీటిని పరిగణనలోకి తీసుకుంటే మనం ఇప్పటి నుంచైనా ఈ క్రీస్తు శకాన్ని మర్చిపోదాం.